తొలి ఏకాదశికి చాలామంది ఉపవాసం చేస్తారు. ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించకుండా Fasting ఎలా చేయవచ్చు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. తొలి ఏకాదశి ఈ ఏడాదిలో జూలై ఆరవ తేదీన వచ్చింది. ఆషాఢంలో వచ్చే ఈ ఏకాదశిని చాలా విశిష్టంగా భావిస్తారు. అందుకే తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే ఏడాది పొడవునా వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల ఉపవాస పుణ్యం వస్తుందని భావిస్తారు. ఈ ఫలితం కోసమే ఎక్కువ మంది తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటారు. అయితే మీరు కూడా ఈ ఉపవాసం చేయాలనుకుంటే కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అవేమిటో తెలుసుకుందాం. ఏకాదశి ఉపవాసం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం చేయాలనుకుంటే ఏకాదశికి ముందు రోజే అంటే దశమి రోజున సాయంత్రం నుంచి Fasting ప్రారంభిస్తారు. ఏకాదశి ముఖ్యమైన రోజు. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తారు. ఉపవాసాన్ని ఆ రోజు కూడా విరమించకూడదు. ఏకాదశి ఉపవాసం ముగిసిన తర్వాత ద్వాదశి రోజున ఉపవాసం విరమించి భోజనం చేస్తారు. ఆరోగ్య సమస్యలున్నవారు అంతసేపు ఉపవాసం చేయకపోవడమే మంచిదని చెప్తారు నిపుణులు. కేవలం ఏకాదశి రోజునే ఉపవాసం చేసినా కొన్ని టిప్స్ ఫాలో అవుతూ దేవుడికి దగ్గరగా ఉండాలని చెప్తారు. ఆరోగ్యపరంగా ఇబ్బంది రాకుండా ఏకాదశి ఉపవాసం ఎలా చేయవచ్చో, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. ఆధ్యాత్మికం. ఉపవాసం అనేది ఆధ్యాత్మికత కోసం చేస్తున్నారని గుర్తుంచుకోవాలి. అలా చేసినప్పుడు ప్రశాంతత, భక్తి అనేవి ఉపవాస సమయంలో మీతో ఉండాలి. దీని వలన ఒత్తిడి తగ్గుతుంది. ఉపవాస సమయంలో మానసికంగా ఇతర ఆలోచనలు రాకుండా సహాయపడుతుంది. హైడ్రేషన్. కొందరు నీళ్లు తాగకుండా ఉపవాసం చేస్తారు. అలా చేయడం అసలు మంచిది కాదు. దీనివల్ల డిహైడ్రేట్ అయ్యి ఇబ్బంది కలుగుతుంది. తలనొప్పి, కళ్ళు తిరుగుతుండడం వంటివి జరుగుతాయి. కాబట్టి మధ్యలో కాస్త నీరు లేదా కొబ్బరి నీళ్ళు శరీరానికి అందించాలి. ఆహారం. ఏమీ తినకుండా దేవుడికి దగ్గరగా ఉండడమే ఉపవాసం. అయితే ఉపవాస సమయంలో చాలామంది ఏమీ తినరు. అయితే ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఏదో ఒకటి తినాలి. కాబట్టి అలాంటి వారు వండిన ఆహారానికి బదులుగా పళ్ళు తినవచ్చు. వండినవి లేదా స్పైసీ ఆయిల్తో నిండిన ఫుడ్స్కి దూరంగా ఉండాలి. పని చేయకూడదు. ఉపవాస సమయంలో దేవుడి మీదనే ధ్యాస ఉంచాలి. అంతేకాని ఉపవాసం చేస్తూ ఇతర పనులు చేస్తూ ఉంటే ఓపిక నశించి మీ ఉపవాస భంగం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఉపవాస సమయంలో ఎలాంటి పనులు లేకుండా, ముఖ్యంగా శారీరక శ్రమ లేకుండా చూసుకోవాలి. ఉపవాసం తర్వాత ఉపవాసాన్ని విరమించాలనుకుంటే తేలికైన సాత్విక ఆహారాన్ని నిదానంగా తినాలి.
శరీరం ఏమంటే అదే. ఉపవాసానికి మీ శరీరం సహకరిస్తే ఓకే, లేదు అంటే కూడా ఓకే. అవును, చేయాలనే భక్తి మీకు ఉన్నా భక్తులు కష్టపడడం దేవుడికి ఇష్టం ఉండదు. కాబట్టి ఉపవాసం విరమణ చేసి ఆహారం తీసుకుంటే దోషంగా అనుకోవాల్సిన పని లేదు. కాబట్టి మీ శరీరానికి ఆహారం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే ఎలాంటి ఆలోచన లేకుండా ఆహారం పెట్టేయండి. ఓం నమో నారాయణాయ నమః.